హాయ్ హలో అండి, welcome back to Sony creation. ఈ వీడియోలో మన ఇంట్లో ఇలాంటి పాత ఓనీస్ ఉన్నప్పుడు పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోండి. 4 రకాలుగా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట మన ఇంటికి మాత్రం. అది కూడా నో కాస్ట్ ఐడియాస్ అండి. ఇలాంటి చున్నీస్ అనేవి మనం వాడిన తర్వాత చాలా రోజులు అయిన తర్వాత ఈ విధంగా కలర్స్ అయితే షేడ్ అవుతూ ఉంటుంది. అంతేకాకుండా వాటి యొక్క థ్రెడ్స్ మరియు చివర్లో అయితే ఈ విధంగా కట్ అయిపోతూ ఉంటుందండి. వాటిని మనం పడేస్తూ ఉంటాము ఒక సైడ్ అయితే. అలా పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేసేయండి. ఐడియాస్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. అండ్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఫస్ట్ ఐడియాలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడైతే నేను ఒక పాత చున్నీ తీసుకున్నానండి. అండ్ కలర్ కూడా చాలా వరకు షేడ్ అయింది. ఇంకొకటి చివర్లో అయితే ఒకలాగా థ్రెడ్ అంతా వచ్చేసింది అనమాట. దీన్ని ఈ విధంగా రీయూజ్ చేస్తున్నానండి. చాలా యూజ్ అయ్యే ఒక ఐడియా అన్నమాట. తప్పకుండా ట్రై చేసేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూడండి, ఈ విధంగా నేను స్ట్రైట్ గా చేసుకున్నానండి ఓనీని అయితే. ఈ విధంగా మిడిల్లో అటు ఇటు ఈ విధంగా క్లాత్ ని అయితే కొద్దిగా ఈ విధంగా చివర్లో ఉంచుకుంటున్నాను అనమాట. ఈ విధంగా సెట్ చేసుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా సెట్ చేసిన తర్వాత ఇప్పుడు చివర్లో చూడండి, ఈ రెండు క్లాత్ ని అయితే ఒక దగ్గర చేర్చి పైన మాత్రం మనం ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, మిషన్ సహాయంతో స్టిచ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు సైడ్ లో చూడండి, అటు ఇటు చివర్లో ఈ విధంగా ఒక బాక్స్ టైప్ లో లైన్స్ అయితే వేసుకుంటున్నాను స్కెచ్ పెన్ తీసుకొని. చూడండి, ఈ విధంగా ఒక 3 ఇంచ్ అంతా నేను స్కెచ్ పెన్ సహాయంతో లైన్స్ అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత సేమ్ అటువైపు కూడా ఎడ్జెస్ లో ఈ విధంగా స్క్వేర్ టైప్ లో అయితే లైన్స్ వేసుకోవాలండి. లైన్స్ అయితే ఎలా వేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని అయితే చూడండి, క్లాత్ అయితే అటు ఇటు ఈ విధంగా మిడిల్లో జాయింట్ చేసాం కదండి పైన. ఇప్పుడు ఇంతవరకు మాత్రం నేను స్టిచ్ అయితే వేస్తున్నాను. జస్ట్ ఇలా లెంత్ అయితే ఒక 5 లేదా 6 ఇంచ్ వరకు ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవచ్చండి. అండ్ ఇప్పుడు కట్ చేసుకున్న ఈ భాగాన్ని తీసుకోవాలండి. ఇలా ఎడ్జెస్ లో అయితే రెండు క్లాత్ అయితే ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. చేసుకొని చూడండి, ఇప్పుడు ఈ 2 క్లాత్ ని ఒక దగ్గర చేర్చి ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. సేమ్ అటువైపు కూడా స్టిచ్ అయితే ఇలాగే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత స్టిచ్ అయితే వేసిన తర్వాత చూడండి, క్లాత్ ని అయితే ఈ విధంగా రిటర్న్ చేస్తున్నాను. రిటర్న్ చేసుకొని చూడండి, ఇప్పుడు క్లాత్ ని అయితే ఈ విధంగా రెండు భాగాలుగా ఈ విధంగా సరి సమానంగా అటు ఇటు తీసుకుంటున్నాను. మిడిల్లో క్లాత్ ఈ విధంగా తీసుకొని పోనీని అయితే సెట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక హ్యాంగర్ తీసుకున్నాను. హ్యాంగర్ తీసుకొని ఇప్పుడు ఈ మిడిల్ భాగాన్ని అయితే ఈ విధంగా వేసుకోవాలన్నమాట. సరి సమానంగా అటు ఇటు మిడిల్లో వేసుకోవాలండి. అండ్ హ్యాంగర్ ఫ్రంట్ లో అయితే మనం స్టిచ్ చేసుకున్న క్లాత్ అయితే ఈ విధంగా ఫ్రంట్ లో ఉండాలండి. ఇప్పుడు ఓని అనేది సరి సమానంగా అటు ఇటు ఈ విధంగా తీసుకోవాలన్నమాట. మిడిల్లో హ్యాంగర్ కి అయితే చూడండి, లాస్ట్ వరకు ఈ విధంగా క్లాత్ అయితే సెట్ చేసుకోవాలి. సమానంగా సెట్ చేసిన తర్వాత అటు ఇటు ఇప్పుడు ఈ రెండు క్లాత్ అనేది మనం ఒక దగ్గర చేర్చి స్టిచ్ అయితే వేసుకోవాలండి. పైన అయితే చూడండి, పైన అయితే స్టిచ్ వేసుకున్నామండి. అంతే అండి, చాలా సింపుల్ గా తయారు చేసుకున్నాము ఈ ఐడియా మాత్రం. ఇక్కడైతే నేను ఒక స్క్వేర్ టైప్ లో ఉన్న వేస్ట్ అట్ట ముక్క తీసుకున్నానండి. ఆ క్లాత్ సరిపడా అట్ట ముక్క అయితే ఈ విధంగా తీసుకొని మనం స్టిచ్ చేసుకున్నాం కదండి ఫ్రంట్ లో, అంటే ఈ విధంగా లాస్ట్ లో అయితే స్టిచ్ చేసుకున్నాం కదండి, దానికైతే ఈ విధంగా ఈ అట్ట ముక్కనైతే సెట్ చేసుకోవాలన్నమాట. మిడిల్ లో చాలా చక్కగా ఇదైతే ఒక స్క్వేర్ టైప్ లో అయితే వస్తుందండి మనం స్టిచ్ చేసుకున్నది. అండ్ ఈ అట్ట ముక్క సేమ్ సైజ్ లో ఉండాలన్నమాట.
ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత అంతే అండి, దీనికి మనం వాల్ హ్యాంగింగ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా ఒక నో కాస్ట్ ఐడియా తయారు చేసుకున్నాము. దీని ఈ విధంగా మన కబోర్డ్లో అయితే ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి, లేదా బయట కూడా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా బట్టలు మనం ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి కబోర్డ్లో ఒక సైడ్లో. అంతేకాకుండా చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో అయితే చాలా చాలా యూజ్ అవుతుంది ఈ ఐడియా మాత్రం. పిల్లలు అయితే ఎక్కువగా బట్టలు అయితే చాలా ఎక్కువ చేరిపోతూ ఉంటాయండి. ముఖ్యంగా డైలీ యూస్ అయితే ఎక్కువగా వాడుతూ ఉంటారు. పదే పదే వాటిని వాష్ చేసి మనం కబోర్డ్లో పెడుతూ ఉండాలి. అండ్ వాటిని తీసేటప్పుడు మనం ఫోల్డ్ చేసిన బట్టలన్నీ వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అలా కాకుండా డైలీ యూస్ చేసే బట్టలన్నీ ఈ విధంగా మనం వాల్ హ్యాంగింగ్ చేసి ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుందండి తీసుకోవడానికి. అండ్ ఒక ఆర్డర్లో పెట్టుకోవచ్చు అనమాట. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. అంతేకాకుండా వెనకాలైతే ఎక్స్ట్రా క్లాత్ ఉంచాం కదండి, దీన్ని ఈ విధంగా ఫ్రంట్ లో వేసుకొని మనం చాలా ఈజీగా డస్ట్ అనేవి మనం పోనీకుండా ఈ విధంగా సెట్ చేసుకోవచ్చండి. చూడడానికి చాలా బాగుంటుంది అండ్ డస్ట్ కూడా వెళ్ళదనమాట. బయట ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి ఐడియా మాత్రం. ముఖ్యంగా చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. పాత ఓనీతో ఈ ఐడియా ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి. ఇప్పుడు సెకండ్ ఐడియా అండి. ఇక్కడైతే నేను ఒక పాత పెద్ద సైజు ఉన్న ఓణి తీసుకున్నానండి. ఇలా పెద్ద సైజు ఉన్న ఓనీస్ అనేవి వెడల్పు గాని లేదా ఈ విధంగా హైట్ అనేవి చాలా ఎక్కువగా ఉంటుంది. మనం అస్తమానం వీటినైతే వాడము, పక్కనైతే పెట్టేస్తూ ఉంటాము. అంతేకాకుండా దీనికైతే కలర్ షేడ్ అయిందండి అండ్ ఆయిల్ కూడా అయిపోయింది అనమాట. అసలు మరకైతే వెళ్ళదు. ఈ విధంగా నేను రీయూస్ చేస్తున్నానండి. ఇలా హైట్ గా ఉన్న ఒక ఓణి తీసుకున్నాను. ఈ ఓణి అయితే అర్ధానికి మడుచుకుంటున్నానండి. ఈ విధంగా ఓనీని అయితే ఫోల్డ్ చేసేటప్పుడు చూడండి, ఉల్టా ఉన్న భాగం అయితే పైకి ఉండాలి. ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. అర్ధానికి అయితే ఫోల్డ్ చేసుకోవాలి స్ట్రైట్ గా. చూడండి, ఫోల్డ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మనం ఫోల్డ్ చేసుకున్న చివర్లో ఉన్న భాగం అయితే ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలండి. అటు ఇటు ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. రెండు క్లాత్ అయితే ఒక దగ్గర చేర్చి ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, చివర్లో స్టిచ్ అయితే వేసుకున్నాము స్ట్రైట్ గా.
అంతే అండి.
చాలా సింపుల్ గా ఒక నో కాస్ట్ ఐడియా తయారు చేసుకున్నామండి. ఇలాంటి ఐడియా అనేది మనం ఎక్కువగా ఆన్లైన్ లో తీస్తూ ఉంటామండి. మన మనీ వేస్ట్ చేయకుండా ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు క్లాత్ ని అయితే ఈ విధంగా రిటర్న్ చేసుకోవాలండి. అదే అండి, మన ఇంట్లో ఇలాంటి వాషింగ్ మిషన్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఈ విధంగా కవర్స్ అనేవి తీస్తూ ఉంటాము ఆన్లైన్ లో. మన మనీ వేస్ట్ చేయకుండా ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు అనమాట. మనం ఎంత క్లీన్ చేస్తూ జాగ్రత్తగా పెట్టినా కూడా పిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఎక్కువగా దీని మీద ఏదో ఒక ఐటమ్ పెట్టడం కానీ లేదా ఈ విధంగా వాటర్ కానీ పోసిస్తూ ఉంటారండి బటన్స్ మీద, అవైతే ఖరాబ్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా మనం ఈ ఓనీని అయితే స్టిచ్ చేసుకున్నాం కదండి, దీని అయితే వాషింగ్ మిషన్ కవర్ లాగా మనం రీయూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి పెద్ద సైజు ఉన్న ఓనీస్ మనం పడేయకుండా ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు అండి. నాలుగు వైపులా చాలా బాగా చక్కగా కవర్ అవుతుందండి. అంతేకాకుండా మన మనీ కూడా వేస్ట్ చేయకుండా ఈ విధంగా పాత ఓనీస్ అనేవి రీయూస్ చేసుకోవచ్చు అనమాట.
జస్ట్ ఇలా ఇది పైన ఉంది కాబట్టి కొద్దిగా అయితే ఆయిల్నెస్ ఉందండి, అంతే అండి. చాలా బాగుంది క్లాత్ అయితే. అండ్ ఇదైతే ఒక సిల్కీ లాగా ఉంది కాబట్టి చూడడానికి కూడా చాలా చాలా బాగుంది. అండ్ వెనకాల సైడ్ లో అయితే ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అయితే ఈ విధంగా లోపలికైతే సెట్ చేసుకోవచ్చు అండి. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఏదైనా ఐటమ్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా మన వాషింగ్ మిషన్ బట్టలు అనేవి ఉతికిన తర్వాత ఈ విధంగా మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవచ్చు అండి. ఐడియా మాత్రం చాలా బాగుంది. ఇలాంటి పాత ఓనీస్ అనేవి పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అండి. ఈ ఐడియా అనేది ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి. ఇప్పుడైతే మూడవ ఐడియా అండి. మనం ఎక్కువగా ఇలాంటి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉన్న చున్నీస్ కానీ ఎక్కువగా తీస్తూ ఉంటామండి. ఇవి చూడడానికి చాలా బాగుంటుంది. కొన్ని రోజులు వాడిన తర్వాత ఈ విధంగా ఖచ్చితంగా థ్రెడ్స్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. దీని అయితే మనం ఎంత దీన్ని కట్ చేసినా కూడా పదే పదే ఇవైతే ఇలాగే థ్రెడ్స్ అయితే బయటకైతే వస్తూ ఉంటుంది. వేసుకోవడానికి కూడా వీలుగా ఉండదండి. అలాంటప్పుడు ఈ చున్నీస్ అనేవి మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఒక ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉన్న ఒక చున్నీ తీసుకున్నానండి. ఇదైతే ఎక్కువగా థ్రెడ్స్ అయితే వచ్చేసింది కాబట్టి దీని ఈ విధంగా రీయూజ్ చేస్తున్నాను. నేను దీన్ని అయితే ఉల్టా అయితే చేసుకుంటున్నానండి. ఈ విధంగా దారం అయితే ఓపెన్ అయి ఉంటుంది కదా, బయట వెనకాలైతే ఈ విధంగా నేను పైన అయితే సెట్ చేసుకుంటున్నానండి. ఇదైతే పైన భాగం అన్నమాట. ఇప్పుడు ఈ ఓనీని పక్కన పెట్టండి. ఇక్కడైతే నేను ఒక పాత బ్లాంకెట్ తీసుకున్నానండి. ఇలాంటి బ్లాంకెట్స్ అనేవి మనం ఈ మధ్య కాలంలో వాడట్లేదు. అండ్ వీటిని మనం స్టోర్ రూమ్ లో కానీ లేదా ఒక సైడ్ లో పెట్టేస్తూ ఉంటాము. దీని విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా బ్లాంకెట్ అయితే తీసుకున్నాను. దీనైతే సరి సమానంగా మనం ఎడ్జెస్ లో అయితే ఫోల్డ్ చేసి ఖచ్చితంగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లాంకెట్ అయితే చూడండి, స్ట్రైట్ గా ఈ విధంగా చేసుకున్నాను. అర్ధానికి మడిచి ఇప్పుడు చివర్లో నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ తీసుకుంటూ రావాలండి. లాస్ట్ వరకు చాలా చక్కగా రౌండ్ అనేది షేప్ అయితే రావాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ చివరి వరకు తీసుకొని రావాలి. ఇలా రౌండ్ షేప్ లో ఈ బ్లాంకెట్ ని తయారు చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టిన ఈ ఓని తీసుకోవాలండి. ఇప్పుడు తీసుకొని చూడండి, మిడిల్లో అయితే ఇప్పుడు ఉల్టా భాగం అయితే పైకి రావాలన్నమాట. ఈ విధంగా థ్రెడ్ అంతా వచ్చింది కదండి వెనకాల, దీని అయితే పైకి అయితే ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. సెట్ చేసి మిడిల్లో అయితే ఈ బ్లాంకెట్ ని అయితే ఉంచి ఈ విధంగా రోల్ చేసుకుంటూ లాస్ట్ వరకు రావాలండి. చూడండి, ఇలా మిడిల్లో అయితే సెట్ చేసుకొని లాస్ట్ వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చాలా చక్కగా ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత చివర్లో అటు ఇటు ఈ విధంగా నేను క్లాత్ అయితే ఈ విధంగా ముడి అయితే వేసుకుంటున్నానండి. ముడి అనేది 2 సార్లు వేసుకోవాలి, చాలా గట్టిగా ఉంటుంది రాకుండా. అండ్ ఎక్స్ట్రా ఉంది కదండి, చాలా లాంగ్గా ఉంది కదా క్లాత్ అనేది, అలా కాకుండా జస్ట్ ఇలా అర్ధానికి అయితే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసిన తర్వాత మనం కట్ చేసుకున్న ఈ దారాలు అనేవి రాకుండా నేను అగరబత్తిని అయితే వెలిగించుకుని ఈ విధంగా చివర్లో క్లాత్ అయితే ఈ విధంగా కాల్చుకుంటున్నానండి. దారాలు అనేవి రాకుండా ఉంటుందన్నమాట. చూడడానికి చాలా బాగుంటుంది. సేమ్ ఇలాగే అటువైపు కూడా ముడి వేసుకొని కట్ చేసి అగరబత్తి సహాయంతో ఈ విధంగా మనం కాల్చుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్ గా ఒక నో కాస్ట్ ఐడియా తయారు చేసుకున్నామండి. ఇలాంటి ఐడియాస్ అనేవి మనం బయట ఆన్లైన్లో తీస్తూ ఉంటాము. మనం అని వేస్ట్ చేయకుండా చాలా సింపుల్ గా ఇలా మన ఇంట్లో ఉన్న పాత బ్లాంకెట్స్ తో అండ్ పాత చున్నీస్ తో చాలా ఈజీగా ఈ విధంగా ఒక అందమైన ఇలాంటి పిల్లో అనేవి తయారు చేసుకోవచ్చు అండి. లాంగ్ పిల్లో అనేవి. ఈ ఐడియా అనేది ముఖ్యంగా చిన్న పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. అప్పుడే పుట్టిన పిల్లలకైతే ఇలాంటి లాంగ్ పిల్లోస్ అనేవి తీస్తూ ఉంటాము బయట ఆన్లైన్ లో. సేఫ్టీకి అటు ఇటు ఈ విధంగా పిల్లలకైతే ఉంచుతూ ఉంటామన్నమాట. సైడ్ లో బ్లాంకెట్ అనేది కనిపించకుండా ఉండాలంటే లోపల కూడా ఇంకొక ఓని వేసి ఈ విధంగా మనం ఫోల్డ్ చేసి ముడైతే వేసుకోవచ్చండి. చూడడానికి చాలా బాగుంటుంది. ఐడియా అనేది ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి. ఇప్పుడైతే నాలుగవ ఐడియా అండి. ఇక్కడైతే నేను ఒక పాత ఓణి తీసుకున్నానండి. చివర్లో అయితే ఈ విధంగా థ్రెడ్ అంతా వచ్చేసింది అనమాట. దీన్ని మనం యూస్ చేయడానికి వీలు లేదు కాబట్టి ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఓణిని అయితే ఈ విధంగా సెట్ చేస్తున్నానండి. అర్ధానికి అయితే ఫోల్డ్ చేస్తున్నాను. మిడిల్లో ఫోల్డ్ చేసి చూడండి, ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చివర్లో ఒక 2 ఇంచ్ అంత క్లాత్ని ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసుకుంటున్నానండి. చూడండి, దారం అయితే చాలా లాంగ్ అయితే వచ్చిందనమాట. ఇలాగే మనం అన్ని దారాలు అయితే కట్ చేసుకోవాలండి, ఎన్ని కావాలో అన్ని. మనం ఎక్కువగా ఇలాంటి కాటన్ థ్రెడ్స్ అయితే వాడుతూ ఉంటామండి. వీటికి ఖచ్చితంగా మనం మనీ అయితే పెట్టాలి కాబట్టి మన మనీ ఎందుకు వేస్ట్ చేయాలండి. ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు అనమాట. ఇవైతే కొన్ని రోజులు అయిన తర్వాత ఖచ్చితంగా వాటర్ కానీ ఏదైనా ఎండకు కానీ ఖచ్చితంగా ఇవైతే పాడైపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా మన పాత చున్నీస్తో ఈ విధంగా దారాల్లాగా కట్ చేసి మనం చాలా చక్కగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవడానికి లేదా కట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. అంతేకాకుండా ఇవి చాలా లైఫ్ వస్తుందన్నమాట. ఇవి ముఖ్యంగా జార్జెట్లో వచ్చింది కాబట్టి చాలా రోజుల వరకే వస్తుందండి. ఈ క్లాత్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది మనకు. మనం బయట తెచ్చే కాటన్ దారం కంటే మన మనీ వేస్ట్ చేయకుండా ఈ విధంగా ఇలాంటి పాత చున్నీస్తో దారాల్లాగా తయారు చేసి ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చండి. ఐడియా అనేది ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని like and subscribe and share చేసేయండి.